హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోయే రెసిపీ వచ్చి స్వీట్ బూందీ. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నానండి. శనగపిండిని జల్లించి తీసుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఇందులో చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలండి. వంట సోడా వేయడం వల్ల బూందీ పొంగుతూ వస్తుంది, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇందులో ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. శనగపిండిని బట్టి ఉంటుందండి, ఒక్కొక్కసారి పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది, ఒక్కొక్కసారి కప్పు వాటర్ కూడా పడతాయి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు గిన్నెలు తీసుకుని రెండు గిన్నెల్లోకి రెండు గరిటెల పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఫుడ్ కలర్స్ కలుపుకోవడానికి మీకు కలర్స్ వద్దు అనుకుంటే మానేయచ్చండి. మొత్తం అంతా కూడా మామూలుగానే తయారు చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో లాగా కావాలనుకుంటే ఇలా ఫుడ్ కలర్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ అలాగే రెడ్ కలర్ తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బూందీ తూసుకోవడానికి ఇలాంటి చిల్లులు గరిటె వాడుకోవచ్చు. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే అదైనా వాడుకోవచ్చు. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. బూందీకి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. ఈ విధంగా కొద్దిగా పిండి వేస్తే వెంటనే ఈ విధంగా పొంగిందంటే నూనె వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బూందీ వేసుకోవాలండి. ఒక గరిటె పిండే వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకున్నా కూడా ఇరుకైపోయి ముద్ద ముద్దల్లా ఉంటుంది. ఈ విధంగా పిండి వేసి స్లోగా తిప్పితే పూసు పూసల్లాగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరకరలాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా తిప్పాలండి, అప్పుడే అందంగా పూసు పూసల్లాగా వస్తుంది. చూసారు కదా, రంగు మారింది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పట్టుకుని చూస్తే క్రిస్పీగా ఉంటుందండి. ఇదే విధంగా మిగతా బూందీ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. బూందీ వేసే ప్రతి వాయికి కూడా గరిటెకు ఉన్న పిండి అంతా కూడా తీసేసుకోవాలి. అలా ఉండగా బూందీ వేస్తే తోక తోకల్లాగా వస్తుంది. చాలామందికి బూందీ సరిగ్గా పొంగకపోవడం, గిన్నెకు అంటుకుపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా. నూనె సరిగ్గా వేడవ్వకపోయినా పిండి బాగా పలుచగా ఉన్నా కూడా బూందీ సరిగ్గా రాదండి. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, బూందీ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, బూందీ అంతా కూడా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పాకంలో వేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఒక కప్పు పంచదారకి ముప్పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. దీనికి ఎటువంటి తీగ పాకం, ముదురు పాకం ఏమీ అవసరం ఉండదండి.
చూడండి, ఈ విధంగా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాం. పట్టుకుని చూస్తే కొద్దిగా జిగురుగా ఉంటే సరిపోతుంది, తీగ పాకం అవసరం లేదండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బూందీ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం అలాగే కొద్దిగా పుచ్చగింజలు కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని పక్కన పెట్టుకుని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. పాకం అంతా కూడా బూందీ పీల్చేస్తుంది. బూందీ మెత్తపడడానికి అరగంట పడుతుంది. అరగంట తర్వాత ఒకసారి మూత తీసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అయిన స్వీట్ బూందీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో స్వీట్ బూందీ అయితే ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్ షాప్ స్టైల్లో లాగా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.